జై సూర్యబలిజ.
జై సూర్యబలిజ.
జై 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 జై సూర్యబలిజ.
ఇవ్వండి, నినాదాలు ఇవ్వండి. Machilipatnam మన అసెంబ్లీ కార్యాలయంలో, మచిలీపట్నం అసెంబ్లీ కార్యాలయంలో మా సూర్యబలిజాలు మొన్న మంగళగిరిలో జరిగిన బీసీ డిక్లరేషన్లో మా సూర్యబలిజాల్ని గుర్తించి, మా బాధలను గమనించి, ఈ తెలుగుదేశం గవర్నమెంట్ రేపు అధికారంలోకి రాగానే మా సూర్యబలిజ కులస్తులందరికీ మేము 40 ఏళ్ల నుంచి పోరాడుతున్నా, 40 ఇయర్స్ నుంచి పోరాడుతున్నామండి మా సూర్యబలిజ సంఘీయులు. ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు ఎందుకంటే బీసీలకి వెనుముక ఎప్పుడు తెలుగుదేశం పార్టీ ఉంటుంది. ఈ రోజు కూడా మొన్న కమిషన్ వేశారు మా మున్సిపల్, మా సూర్యబలిజలకి చైర్మన్ ఇచ్చాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అనంతలక్ష్మి అని చెప్పి, శెట్టి అనంతలక్ష్మి కానీ చైర్మన్ పోస్ట్ ఇచ్చాడు. కానీ ఆమెకు కుర్చీకి తప్ప ఇక దేనికి పరిమితం అవలా. ఎటువంటి సూర్యబలిజలకి ఒక్క రూపాయి లోన్స్ రాలా, ఎటువంటి ఫండ్ లేదు, ఆమెకు కూడా శాలరీ ఇచ్చారో కూడా తెలియదు. అలాంటి పరిస్థితిలో ఈ రోజు మమ్మల్ని గుర్తించి, మా సూర్యబలిజ సంఘీయులు గుర్తించి చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు గుర్తించి మాకు సూర్యబలిజ సంఘీయులకి మాకు 40 ఏళ్ల కిందట one man commission, Justice Ranganath commission, one man commission అనేది ఒకటి ఉందండి. దాంట్లో 15 అంశాలు కేంద్రానికి ఆ రోజుల్లో justice Ranganath one man commission అనేది సిఫార్సు చేసింది. సూర్యబలిజ కులస్తులకి 15 అంశాలతో కూడిన వీళ్ళకి తెలియచేయాలి. వీళ్ళు సూర్యబలిజ కులస్తులు అట్టడుగునున్న కులం వాళ్ళు. వీళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, సైకిల్ షాపులు, బడ్డీ కొట్లు, చిన్న చిన్న వ్యాపారస్తులు. వీళ్ళకి ఆర్థికంగా వెనకబడి ఉన్నారు. సూర్యబలిజ సంఘీయులు అనేవాళ్ళు ఆర్థికంగా చాలా వెనకబడి ఉన్నారు. వాళ్ళు దయనీయ స్థితిలో ఉన్నారు. వాళ్ళు ఒక న్యూనతా భావంతో ఉన్నారు. వీళ్ళని పైకి తీసుకురావాలంటే ఈ ఆంధ్రప్రదేశ్లో పైకి తీసుకురావాలంటే వీళ్ళకి జస్టిస్ రఘునాథరావు వన్ మ్యాన్ కమిషన్ లో ఉన్న 15 అంశాలు అమలుపరచాలని చెప్పి గత 30-40 ఏళ్ళు పోరాటాలు జరుగుతున్నాయండి. కానీ ఈ రోజు మా అందరికీ సంతోషం అంటే ఆ పోరాటం ఫలించింది. మమ్మల్ని గుర్తించిన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు గుర్తించి మొన్న మంగళగిరిలో జరిగిన బీసీ డెకరేషన్ లో మా సూర్యబలిజీలకి ఈ జస్టిస్ రఘునాథన్ వన్ మ్యాన్ కమిషన్ లో ఉన్న అంశాలు 15 కూడా రేపు మా పార్టీ రాగానే సంవత్సరం లోపల అమలు పరుస్తామని మాట ఇచ్చినందుకు వాళ్ళ అందరికీ కూడా మా సూర్యబలిజల తరఫున కృతజ్ఞత తెలుపుతూ, ఈ రోజు దానికి రవి గారు కృషి కూడా ఎంతో ఉందండి. ఈ రోజు రవి గారికి కూడా మేము చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రతి ఒక్కరి పాలాభిషేకం చేసుకుని మేము మా మనసులో మా వాళ్ళకున్న అభిమానాన్ని చాటుకున్నాం ఈ రోజు మా.
అందరికీ నమస్కారం అండి. మొన్న మంగళగిరిలో జరిగిన జయహో బీసీ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారు, మన చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు ఉమ్మడి మేనిఫెస్టో బీసీ డిక్లరేషన్ ప్రకటించారు. దాంట్లో బీసీలు అన్ని కులాలకి, ఎప్పటి నుంచో వెనకబడి ఉన్న కులాలు, ఆర్థికంగా సామాజికంగా వెనకబడిన కులాలకి చేయూతనివ్వడానికి, వాళ్ళు ఉన్న వెనకబడ్డతనం పోగొట్టడానికి వాళ్ళు మా మేనిఫెస్టోలో పెట్టి దాన్ని అభివృద్ధి చేస్తామని మాట ఇచ్చారు. దాన్ని కూడా మేనిఫెస్టోలో పెట్టారు అధికారికంగా. రేపు టీడీపీ గవర్నమెంట్ వస్తే మా సూర్యబలిజ సంఘీయులందరికీ న్యాయం చేస్తారని మాట ఇచ్చారు. దానికి మెయిన్ కారణం ఏంటంటే మేము చాలా బీసీ అఖిలపక్ష సమావేశాలు, రౌండ్ టేబుల్ సమావేశాల్లో పాల్గొన్నాము. పాల్గొని మాకున్న సమస్యల్ని కొల్లు రవీంద్ర గారి దృష్టికి చాలాసార్లు తీసుకెళ్ళాము. ఆయన కూడా మాకున్న డిమాండ్ని పేపర్ రూపంలో ఇమ్మన్నారు. చాలాసార్లు దాన్ని ప్రజెంట్ చేసాం మేము. దాన్ని చంద్రబాబు నాయుడు దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కొల్లు రవీంద్ర గారు తీసుకెళ్ళినందుకు ముందు మేమంతా ఆయనకు రుణపడి ఉంటామండి. మా సూర్యబలిజలందరూ తెలుగుదేశం పార్టీకి వెన్నుముకగా ఉండి, మేము బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, మేము బ్యాక్ బోన్ క్యాస్ట్గా మేము పార్టీకి పనిచేసి పార్టీని అధికారంలో తీసుకొస్తాము. మా కమ్యూనిటీకి కూడా మేము న్యాయం చేకూరుస్తామని చెప్పి మీ అందరినీ కోరుకుంటాం.